అమ్మ, పురాణాల్లో కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు, varahi అమ్మవారు కావచ్చు, లేదా కాళీ అమ్మవారు, వీళ్ళందరినీ క్రూరులుగా చూపించడం జరిగింది. సో వీళ్ళు దేవదూతలు అంటే దైవానికి సంబంధించి వ్యతిరేకము అని చెప్పి కూడా వింటున్నాము. మరి వాళ్ళని మనం పూజించుకోవచ్చు అంటారా?
అసలు దైవానికి సంబంధించి వ్యతిరేకం అసలు ఎప్పుడు మరి ఎవరన్నారో తెలియదు, కానీ అసలు అనడం ఎందుకు కుదరదు అంటే, varahi మీకు తెలిసినా తెలియకపోయినా అష్టమాతృకల్లో ఒకరు. శ్రీ విద్య ఉపాసనకు వచ్చేసరికి అక్కడ ఏంటి అంటే కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందిత. అంటే అర్థం ఏమిటి అంటే లలితాదేవి కనుక ఈ భువనాలన్నిటికీ రాణి అయితే శ్రీ మహారాజ్ఞి అని పిలిచారు. ఆ మహారాణి అయితే దండనాయక్ కింద వారాహిని పెట్టారు అక్కడ. అంటే సైన్యాధ్యక్షురాలు అనమాట. మొత్తం ఆవిడ సైన్యాన్ని అంతటినీ ఏం చేస్తోంది, పరిరక్షించే రక్షణ బాధ్యత varahi అమ్మవారికి ఇచ్చింది.
అప్పచెప్పారు.
మరి ఎక్కడ విన్నారో నాకు తెలియదు. క్రూరత్వము అన్నది అసలు ఎక్కడా చెప్పరు. ఇక్కడ చెప్పేది ఏంటి అంటే వాళ్ళు రౌద్ర దేవతలు అని చెప్పడం అయితే ఉంది. రౌద్రదేవత అంటే కూడా ఏంటి అంటే మనకు అనుకునేది రౌద్రం కాదు. అంటే మనకు తెలిసిన రౌద్రం అంటే చాలా కోపంగా ఉండడం, లేకపోతే ఏంటంటే పని క్విక్గా అవుతుంది, ద్వేషాన్ని ఈ అసలు రౌద్రత్వం అంటే దేవతల్లో అది కాదు.
అంతే. ద్వేషాన్ని చూపించడము,
మనలో ఉన్న రుద్రత్వాన్ని ఏదైతే అంటే రౌద్రము అంటే ఏంటి అంటే మనలో ఉన్న రుద్రుడిని బయటకు తీయడము అని అర్థం. మనలో రుద్రుడు ఎక్కడుంటాడండి అని అంటే ఇక్కడ ప్రకృతి పురుషులు అని చెప్పేసి మీరు భగవద్గీతలో విన్నా సరే, శ్రీ విద్య ఉపాసన ఏ ఉపాసనలో అయినా ప్రకృతి పురుషులు అని మనం వింటూ ఉంటాం. ప్రకృతి అంటే మనకు తెలుసు, కనిపించే ప్రతిదీ ప్రకృతి. మీరు నాకు ప్రకృతి, ఆ గోడ నాకు ప్రకృతి, ఈ బీరువా నాకు ప్రకృతి, ఆ కెమెరా నాకు ప్రకృతి. అంటే నాకు ఏది కనిపిస్తుందో మన విజిబిలిటీకి కనిపించే ప్రతి ఒక్కదాన్ని ప్రకృతి అనే అంటారు. మరి శివుడు అంటే అర్థం ఏమిటి ఇక్కడ అని అంటే రుద్రుడు అంటే అర్థం ఏమిటి అని ప్రశ్నించుకుంటే, రుద్రుడు అంటే అర్థం ఏమిటిట అంటే రుద్రంలో చెప్తారు ఏంటి, ఆత్మభవుడే రుద్రుడు అంటే మన ఆత్మస్వరూపం రుద్రుడు. మన లోపల ప్రతి ఒక్కళ్ళలో ఉన్న ఆత్మ రుద్రుడే. ప్రతి ఒక్కళ్ళకి కనిపించేది ప్రకృతి. ఇక్కడ ఉపాసన అన్నది ఎందుకు చేస్తామంటే ఆ ప్రకృతిని ఈ రుద్రుణ్ణి అంటే ఆత్మని అక్కడ ఉన్న ప్రకృతిని కలపడమే, మెర్జ్ చేయడం.
మ్యాచ్ చేయడం.
దాన్ని కూడా మెర్జ్ ఎందుకు చేయాలి అంటే అది చేయడం ద్వారా మన ఆత్మశక్తి అన్నది ఎప్పుడైతే పెరుగుతుందో లోపల ఉన్న రుద్రుడు మనకేమిస్తాడు అంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ రౌద్ర దేవతలు క్విక్గా పనిచేస్తారు అంటే మనలో ఉన్న రుద్రత్వాన్ని ఎప్పుడైతే బయటకు తీశారో మనకి జ్ఞానం అన్నది వస్తుంది. మనకి అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? జ్ఞానం లేకపోవడం వల్లే.
అవును,
జ్ఞానం ఉందనుకోండి, జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానంతో పాటు ఎనర్జీ. ఏంటి, జ్ఞానంలో ఎనర్జీ కలిస్తేనే అది బయటకు వస్తుంది.
పని అవుతుంది.
శక్తి లేనప్పుడే కదా మనం ఎప్పుడు ఏం చెప్పక్కర్లే. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు హాయిగా ఆడుకుంటూ ఉంటారు. అసలు ఎవ్వరు పెద్దవాళ్ళని వాళ్ళు డిస్టర్బ్ చేయరు. ఎప్పుడు డిస్టర్బ్ చేస్తారంటే రెండే రెండు టైముల్లో, వాళ్ళకి ఆకలేస్తే లేదా నిద్ర వస్తే.
అంటే ఆకలి, నిద్ర వాళ్ళేం చేస్తున్నాయి? వీక్ చేస్తున్నాయి. ఆ వీక్ చేసినప్పుడే వాళ్ళు ఏడుస్తున్నారు.
అవును. అవును.
అది మనం ఎక్కువసేపు ఇవ్వనప్పుడు. అదే వెంటనే ఇస్తే వాళ్ళు అప్పుడు కూడా ఏడవరు.
ఏడవరు.
అంటే ఏంటి అంటే మన దగ్గర శక్తి ఉన్నప్పుడు ఎప్పుడు మనం వీక్ అవ్వం. అప్పుడు ఎవరితోనూ దెబ్బలాడాలనిపించదు, ఎవరిపైన పంతం చేయాలనిపించదు, లేదా వాళ్ళ పైన కాంపిటేట్ చేయాలనిపించదు. ఇవన్నీ ఎందుకు అనిపిస్తాయంటే మన దగ్గర ఎనర్జీ లేకపోవడం వల్లే.
శక్తి లేనప్పుడు.
అందువల్ల ఏంటి అంటే ఈ రౌద్ర దేవతలు ఏం చేస్తారు అంటే ఆ ప్రకృతిని, పురుషుణ్ణి అంటే క్విక్‌గా తొందరగా కలుపుతారనమాట. అంటే వాళ్ళు జ్ఞానాన్ని చాలా తొందరగా ఇస్తారు. అందుకని వాళ్ళని రౌద్ర దేవతలన్నారు. అసలు వాళ్ళలో క్రూరత్వము అన్నది ఉండదు.
లేదు.
ఉండదు.
అమ్మ, అంటే మరి అలాంటి రౌద్ర దేవతలని మనం ఎల్లప్పుడూ పూజించుకోవచ్చు అంటారా?
అవును. 100% పూజించుకోవచ్చు. ఎందుకంటే మనలో ఉన్న జ్ఞానం పెంచుకోవడానికే కదా మనం పూజ చేస్తున్నాం. అప్పుడు ఇప్పుడు varahi అని చెప్పారు మీరు. ఆ varahi అమ్మవారు మనకేమిస్తారు అంటే మనలో ఉన్న బుద్ధి ఏదైతే లోపం ఉందో దాన్నే దృష్టి లోపం అంటారు. దృష్టి లోపం అంటే అర్థం ఏమిటి? ఎప్పుడు మనం అవతల వాళ్ళు అంటే ఇప్పుడు మనకి ఒక ఐడెంటిటీ అన్నది కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ ఫేస్‌లో. అవునా? ఇది లేనంత వరకు మీరు నేను ఒకటే.
అవును.
ఇది కనిపించినప్పుడే మీరు ఒకటి నేను ఒకటి అని మనకి భేదం తేడా తెలుస్తుంది.
తేడాలు తెలుస్తున్నాయి.
అలాగే ప్రతి ఒక్కళ్ళతో తేడా ఎప్పుడైతే తెలుస్తుందో మనలో బుద్ధి లోపం ఏమిటి అంటే నేను ఇక్కడ ఏమనుకుంటున్నానో అది మీరని అనేస్తాను.
అవును.
దాన్నే దృష్టి లోపం అంటారు. కానీ మీకు అంటూ వేరే మనస్సు ఉంటుంది కదా!
అవును.
అప్పుడున్నప్పుడు మీ ఆలోచన వేరే ఉంటుంది.
వేరే ఆలోచన ఉంటుంది.
మీరు ఏ ఆలోచనతో చేశారు అన్నది నాకు ఎప్పుడు అర్థమవుతుంది? ఎయిదర్ మీ నుంచి నేను తెలుసుకున్న అర్థం అవుతుంది, లేదా మీ ప్లేస్‌లో నేనున్నా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
కానీ రెండు చేయకుండా మనం ఏం చేస్తాం?
మనది మనమే ఆలోచించుకుంటాం.
నేనే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు ఇది అని చెప్తున్నా.
అవును.
దాన్ని దృష్టి లోపం అంటారు. ఈ varahi అమ్మవారిని పూజిస్తే ఏమొస్తుంది అనంటే ఆ దృష్టి లోపం పోయి ప్రతి పరిస్థితిని సక్రమంగా అర్థం చేసుకోవడం వస్తుంది. ఎప్పుడైతే వచ్చిందో మనకి భూమి మీద ఉన్న సమస్యలు ఆల్మోస్ట్ ఏమవుతాయి?
తొలగిపోతాయి.
తొలగిపోతాయి. మీరు రెండో ఆవిడ కాళీ అని చెప్పారు. కాళీ అంటే అర్థం ఏమిటి అంటే మన లోపల ఉన్న రెండో ఆవిడ. కాళీ అంటే వాగ్దేవత, కాళీ అంటే మన కాలం. అంటే ఏంటంటే చాలామంది టైంని వేస్ట్ చేసేస్తూ ఉంటాం జనరల్‌గా. ఎందుకు వేస్ట్ చేస్తామంటే అయితే అయిపోయిన దాని గురించి ఆలోచించు వేస్ట్ చేస్తాం, లేదా అవ్వాల్సిన దాని గురించి భయపడిపోతూ వేస్ట్ చేస్తాం.
అవును. అవును.
కానీ ఈ రెండిటి వల్ల ఉపయోగం ఏమైనా ఉందా?
ఏమి లేదు.
మీరు పని చెయ్యాలి తప్ప చెయ్యాల్సిన పని తప్ప అయిపోయింది, అయ్యో అయిపోయింది అయిపోయింది అనుకున్నా ఉపయోగం లేదు.
చేయాల్సిన పని.
అవ్వాల్సింది అయ్యో అవ్వలేదు అవ్వలేదు అనుకున్నా ఇప్పుడు చేస్తే కదా అది అవుతుంది.
పని చేసేదాకా ఆలోచన అనేది వ్యర్థం.
వ్యర్థం. అది చెప్పేది ఖాళీ. అంటే మీ టైంని, అంటే ఉన్న ప్రతి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ని ఎంత అందంగా వాడుకోవాలి అన్నది ఖాళీ నేర్పిస్తుంది. ఇంకా ఖాళీ అంటేనే శూన్యం అని అర్థం. ఆ శూన్యం ఎక్కడుంది అని అంటే మన లోపల ఉన్న మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రంలో ఉన్న శూన్యం ఏమిటి అంటే అక్కడ పరావాక్కు అని ఒక వాక్కు ఉంటుంది. అంటే ఈ మాట బయటికి రావాలి అంటే ఫస్ట్ పరావాక్కు ఎలా ఉండాలట అంటే చాలా క్లీన్గా ఉండాలి, అక్కడ మూలాధారంలో ఉన్న పరావాక్కుకి ఉన్న లక్షణం అంటే మూలాధార చక్రానికి ఉన్న లక్షణం ఏమిటి అంటే అనుమానం.
శుద్ధిగా.
ఈ అనుమానం ఎంత ఉందో ఆ లోపల ఆ డౌట్లన్నీ ఏమవుతాయి మన మాటల్లో బయటకు వస్తాయి.
రెట్టింపు అవుతాయి,
కానీ మీరు ఏదైనా ఒక విషయం గురించి చెప్పాలనుకోండి, ఒక ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఉండాలి, లేదా మీరు ఇచ్చే దాని మీద ఒక క్లారిటీ ఉండాలి.
అవును. అవును.
ఆ రెండు లేకుండా మీరు డౌట్ డౌట్గా చెప్తున్నారనుకో, వినేవాడికి ఏమనిపిస్తుంది?
వినబుద్ధి కాదు, ఏం మాట్లాడుతున్నారా అనిపిస్తుంది.
అంతే. ఏం మాట్లాడుతున్నారో అసలు అర్థం అవ్వదు. ఎందుకంటే కంటిన్యూషన్ ఎప్పుడు లేదో మీరు చెప్తున్న ప్రతిదాన్ని ఎప్పుడైతే కట్ చేసి చెప్తున్నారో అవతల వాళ్ళకి వినాలనిపించదు ఫస్ట్. ఎందుకంటే ఫ్లో లేకపోతే వినాలనిపించదు. The second thing ఏంటి అంటే మీరే డౌట్గా చెప్తే ఇంక నాకేం అర్థమవుతుంది?
అదే కదా. అవును.
ఏం అర్థం అవ్వదు.
అవును.
ఎందుకంటే మీరు ఇచ్చే దాని స్టేట్మెంట్ ఎప్పుడు మీకు ఎలా ఉండాలి?
క్లియర్‌గా ఉండాలి.
క్లియర్గా ఉండాలి. మీరు క్లియర్గా చెప్తేనే ఓహో ఇదా అని నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను, ట్రై చేస్తా.
సమాధానం చెప్పడానికైనా, అర్థం చేసుకోవడానికైనా వీలుగా ఉంటుంది.
ఇది ఖాళీ నేర్పిస్తుంది. అంటే మనం మాట్లాడే మాటలో ఒక ఫ్లో ఉండాలి. రెండోది ఏంటి అంటే ఇచ్చి ఏదైనా సరే మీరు చాలా క్లియర్గా చెప్పాలి. అంతేకాని మీకే డౌట్ ఉంటే కుదరదు. ఆ డౌట్ని క్లియర్ చేసేదే ఖాళీ. కాబట్టి ఈ రెండు మనిషికి అవసరమా కాదా?
అవసరం.
అందువల్ల ఆవిడకు ఉపాసన తప్పకుండా చేయాలి.